Welcome to B six News. నేను సుమలత. హనుమకొండ జిల్లాలోని అన్ని గురుకుల పాఠశాలలు, కళాశాలలు, సంక్షేమ వసతి గృహాల విద్యార్థిని విద్యార్థుల సంక్షేమంపై ఆయా పాఠశాలలు, కళాశాలలు ప్రిన్సిపల్స్, సంక్షేమ అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు. హనుమకొండ జిల్లా కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో జిల్లాలోని ఎస్సీ, ట్రైబల్, బీసీ, మైనారిటీ సంక్షేమ వసతి గృహాలు, గురుకుల పాఠశాలలు, కళాశాలలు, కస్తూర్బా బాలికల పాఠశాలల నిర్వహణపై సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు శుక్రవారం. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల ప్రిన్సిపల్స్, వసతి గృహాల సంక్షేమ అధికారులు, కస్తూర్బా పాఠశాలల ప్రత్యేక అధికారులతో ఈ సమీక్ష సమావేశాలు నిర్వహించి వివిధ అంశాలపై చర్చించారు. ఈ సమీక్ష సమావేశంలో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ జిల్లాలోని గురుకుల పాఠశాలలు, కళాశాలలు, సంక్షేమ శాఖల వసతి గృహాల్లో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్త వహించాలని సూచించారు. గురుకుల పాఠశాలలు, కళాశాలలు, వసతి గృహాల సిబ్బందికి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలన్నారు. వసతి గృహాలలో ప్రతి నెల క్రమం తప్పకుండా వైద్య శిబిరాలు నిర్వహించాలని తెలిపారు. ప్రతి విద్యార్థికి హెల్త్ కార్డు ఉండే విధంగా చూసుకోవాలన్నారు. పాఠశాలలు, కళాశాలలు, వసతి గృహాలలో వేసవి కాలం దృష్ట్యా నీటి సమస్యలు లేకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. అన్ని సంక్షేమ వసతి గృహాలు, గురుకుల పాఠశాలలు, కళాశాలలు ఈ విద్యా సంవత్సరంలో వంద శాతం ఉత్తీర్ణత శాతాన్ని సాధించేలా కృషి చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ రాధికా గుప్తా మాట్లాడుతూ విద్యార్థుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని, అదేవిధంగా వార్షిక ఫలితాలు వంద శాతం ఉత్తీర్ణత సాధించేందుకు ప్రిన్సిపల్స్, సంక్షేమ అధికారులు కృషి చేయాలని అన్నారు.
For English mediums, activities have been conducted. Establishment of N C C, N S S, N G C and Scouts and Guide, Guides units for the promotion of uh, national integrity. Organizing special training camps for games and sports meets, inter-society meets, association games, and conducting yoga, personality development classes to make the children stress-free. Science fairs, literary fairs organized for cultivating scientific temper and creativity among those children.
So నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో టెంపుల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ అనేది ఇంట్రొడ్యూస్ అయ్యాము మేడం. మీన్ వైల్ తర్వాత ఇవన్నీ కూడా అప్గ్రేడ్ కాబడ్డాయి. All schools upgrade as a junior college madam. So ఈ జూనియర్ కాలేజీల్లో ఒక ప్ర- ప్రత్యేకమైన ఆబ్జెక్టివ్, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కార్పొరేట్ స్టైల్లో ఈ ఫంక్షనింగ్ జరగాలనే ఒక మెయిన్ ఆబ్జెక్టివ్తోని, తెలంగాణ గవర్నమెంట్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్తోని ఇవి ఏర్పాటు చేయబడ్డాయి మేడం. ఈ మెయిన్గా ఇక్కడ మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఒక మంచి మెనూ ద్వారా స్టూడెంట్స్కి ఒక మంచి ఫుడ్ని ప్రొవైడ్ చేయడము, తర్వాత మంచి అట్మాస్ఫియర్ని ఒక అకాడమిక్ స్టాండర్డ్సే కాకుండా మంచి రెసిడెన్షియల్ స్కూల్లో అకాడమిక్స్తో పాటుగా కల్చరల్ యాక్టివిటీస్, మనం పేరెంట్స్ అండ్ టీచర్స్ మీటింగ్ అనేది స్పెసిఫిక్గా మనం దాన్ని మెయింటైన్ చేస్తున్నాము. మనకు మిగతా వెల్ఫేర్లతో పాటుగా మనకి ఇక్కడ ఈ ఈ సిస్టంలో మేడం మనకు ఒక విజిలెన్స్ వింగ్ కూడా ఉంది సపరేట్గా. ఈ విజిలెన్స్ వింగ్ అనేది ప్రతి వాళ్ళు కూడా ఈ మనకి మంత్లీ మీటింగ్స్లో తప్పనిసరిగా వాళ్ళు కూడా అటెండ్ చేస్తూ పేరెంట్స్ ఇచ్చే ఏదైనా ఫీడ్బ్యాక్ కానీ ఇక్కడ ల్యాప్సెస్ ఉన్నా కానీ వారు తప్పనిసరిగా వాటిని రెక్టిఫై చేసే విధంగా మా లెవెల్లో, మన డిస్ట్రిక్ట్ లెవెల్లో, తర్వాత స్టేట్ లెవెల్లో కూడా తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేస్తున్నారు మేడం. సో లాస్ట్ సిక్స్ ఇయర్స్లో నాకు తెలిసి మనకు దగ్గర జీరో ఇష్యూస్ మేడం. ఎట్లాంటి సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మిగతా విషయాల్లో ప్రౌడ్గా చెప్పగలం మనం. సో మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ చాలా చక్కగా ఎట్లాంటి జీరో ఇష్యూస్తో మనం ముందుకు పోతున్నాం మేడం. కాకపోతే అకాడమిక్స్లో కూడా చాలా మంచి రిజల్ట్ ఉంది మేడం. ఒకసారి మన academic result R C R L C Srinivas గారు చెప్తారు.
Institution, the, chil- the volunteer will come to know the issues of the students and will address. Uh, so the, uh, the students will drop the issues without mentioning their uh, uh, names and so. So blindly, the volunteer address the problems of the students. Yes, ma'am. Small, small issues means when there is a quarrel between the children, so because these are all <laughs> school children. And in addition to this, madam, in order to give better career counseling in every
అంటే మనకు అవకాశం ఇస్తానని చెప్పి సెక్రటరీ గారు.
ఇవి ఇవే కాకుండా ఇన్ అడిషన్ టు వీళ్ళకు shoes, socks plus one pair of slippers, తర్వాత నైట్ డ్రెస్. దాంట్లో మనం సిఆర్పీలని అపాయింట్ చేసుకొని సిఆర్పీలతో నడుస్తుంది మేడం. ఎస్జిటి పోస్టులు మాత్రం ఉన్నాయి, ఫోర్ ఫోర్ ఎస్జిటి పోస్టులు మాత్రం అందులో ఉన్నాయి madam.
Madam, regular faculty and tutor tutor అనేటువంటి ఫ్యాకల్టీ ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుండి నైన్ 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 థర్టీ వరకు కామన్ స్టడీ ఉంటుంది మేడం. ఆ తర్వాత ట్వెల్వ్ థర్టీ వరకు కూడా స్టూడెంట్ ఒక రీడింగ్లో ఉంటుంది పైన పెద్దమ్మ గడిలో ఉంటుంది మేడం. మీరు కూడా టైం ఉంటే ఒకసారి విజిట్ చేయండి మేడం. చాలా చాలా ఎక్సలెంట్ ఉంటుంది madam.
So that is one point. Others that we have discussed, ma'am has also highlighted that all the best practices should be converged together, and there can be a way to bring at least some basic measures that we can take in specific things. For example, overall well-being, physical as well as mental. If we come up with all the best practices that was discussed here in this platform, then we can, we can have a basic list of things that all the institutions can follow. So these kind of things can, uh, we can be we can do, uh, in future. And all the institutions, if they have any specific request, uh, specific type of, uh, uh, suggestions that they want to be followed, then they can directly approach to, uh, madam or, uh, we are also here. So that is another thing. And, uh, other, uh, we are so uh, any new suggestion, any new discussions will always be welcome. So all the best for upcoming. Thank you.
Thank you, thank you so much.
Please ensure చేయండి. మీరు ప్లీజ్ మీ పక్కన ఉన్న స్కూల్ మీ పిల్లలు ఎక్కడ వెళ్తున్నారు, ఆ స్కూల్ హెడ్ మాస్టర్ తోటి కోఆర్డినేట్లో ఉండండి, కోఆర్డినేషన్లో ఉండండి. మీ మీ పిల్లలు బయట వెళ్తున్నారు, బట్ స్కూల్కి రారు. సో ఆ గ్యాప్లో వీళ్ళ మధ్యలో ఎక్కడ వెళ్తున్నారు, ఎక్కడ పోతున్నారు మాకు తెలియదు. So this coordination between head master of the nearby hostel and between the hostel warden has to be there. అంటే if you want to attain hundred percent result for our S S C board examination, that has to come from all the areas. అంటే పిల్లలు అయితే మీ మీ నుంచే వస్తున్నారు కదా మా దగ్గరే. సో ఈ coordination between D E O of D E O, head masters of the schools, government schools and me hostel wardens, వీళ్ళందరూ మధ్యలో అయితే కోఆర్డినేషన్ ఖచ్చితంగా చేయాలి. So I request all the wardens also to ensure that the students are leaving the hostels and in a proper manner as conveyed by D E O గారు also. And once they leave the institution, అంటే వీళ్ళు స్కూల్కి పోయారా లేదా, బయట వెళ్ళిపోయారా, ఇదే అయితే కనుక్కోవాలి. So this is my request regarding S S C. So let us ensure that Hanamkonda lies in top three districts in terms of education, in terms of S S C results throughout the state. అంటే that is the aim that we want to have. First first దాకా వెళ్తే అయితే మంచి, నథింగ్ బెటర్. టాప్ త్రీ అయితే కనీసం వెళ్ళాలి. That is my expectation, that is collector ma'am's expectation from all of you. So with that expectation మనం ముందుకి పోతే I think we'll all be able to do a great job in the sector. So thank you and best wishes.
Thank you.
ఉంటాయి. దాంట్లో కూడా చాలా వరకు ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. But still now with your so many.